భూపాలపల్లి ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో జాతీయ జెండా ఎగరేశారు. భూపాలపల్లి నియోజకవర్గ ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు ముఖ్య అతిథిగా పాల్గొని జెండా ఆవిష్కరణ చేశారు. ముందుగా తెలంగాణ రాష్ట్ర ప్రజలకు స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ భారతదేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు గడిచినా ఇంకా దేశంలో చాలా మంది పేదరికంతో బాధపడుతున్నారని, ఇప్పటికైనా మనందరం కలిసి పేదరికాన్ని నిర్మూలించే దిశగా అడుగులు వేయాలంటూ.
శ్యామన్న కొద్దిగా ఇటన్నాడ వీసేబుల్ ఉంటే వస్తుంది. అరే.
భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాత మరాఠా ద్రావిడ ఉత్కల వంగ, వింధ్య హిమాచల యమునా గంగా, ఉచ్చల జలధి తరంగ, తవ శుభ నామే జాగే, తవ శుభ ఆశిష మాగే, గాయే తవ జయ గాథా. జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత, జయ హే జయ హే జయ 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 హే.
बोलो स्वतंत्र भारत की जय, गांधी ताता की जय, चाचा नेहरू की जय। ఆధ్వర్యంలో డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా భూపాలపల్లి జిల్లా కేంద్రంలో జెండా ఆవిష్కరణ సందర్భంగా పేదలు, బడుగులు, బలహీన వర్గాల ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని, అన్ని వర్గాల ప్రజలకు కూడా స్వతంత్రం డెబ్బై ఎనిమిది సంవత్సరాలైనా ఇంకా పేదలు, బడుగులు తిండికి లేక, బువ్వకు లేక, అనేక నీడ లేక చాలామంది పేదలున్నారు. ఆ పేదలను కూడు గూడ నీడనిచ్చి మరి ఈ దేశంలో సుఖ సంతోషాలతో జీవించే విధంగా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు పనిచేయవలసినటువంటి అవసరం ఉందని తెలియజేస్తూ, ఈరోజు భూపాలపల్లి జయశంకర్ జిల్లా మరి ప్రజలందరికీ కూడా స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నాం.